పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని additional collector Srinivasa Reddy, union bank regional head వికాస్లు అన్నారు. భవిష్యత్ తరాల కోసం కాలుష్య రహిత సమాజం నిర్మించాలంటే విరివిగా మొక్కలు నాటాలని వారు కోరారు. మొక్కలను నాటడమే కాదు వాటిని సంరక్షించడం కూడా అంతే ముఖ్యమన్నారు. siddipet జిల్లా కేంద్రంలోని యూనియన్ బ్యాంక్ ఆవరణలో వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా additional collector Srinivasa Reddy, union bank regional head Vikas, municipal commissioner Prasanna రాణిలు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్సైటీ ద్వారా నిరుద్యోగ యువతీ యువకులకు ఉచిత శిక్షణ ఇస్తూ వారు కాళ్లపై వారు నిలబడే విధంగా వారు ఎంచుకున్న యూనిట్లకు బ్యాంకు ద్వారా రుణాలు అందించడం అభినందనీయమని అడిషనల్ కలెక్టర్ శ్రీనివాసరెడ్డి అన్నారు.
హరిత siddipet లో భాగంగా వారికి సంబంధించిన కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ప్రకృతిని కాపాడడం ఉద్దేశంతో ఇక్కడ చెట్లు నాటడం అనేది సంతోషకరమైన విషయము. దాంతోపాటుగా యూనియన్ బ్యాంక్ మనకు ఇక్కడ లీడ్ బ్యాంక్గా కూడా వ్యవహరిస్తుంది. జిల్లాకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలన్నింటిలో రైతులకు ఇంకా యువకులకు అందరికి కూడా రకరకాల శిక్షణా కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేయడంతో పాటుగా అవసరమైన ఇంకా హ్యాండ్ హోల్డింగ్ అంటే వాళ్ళకు లోన్ ఫెసిలిటీ కావచ్చు, నాబార్డ్ నుంచి టైఅప్ చేయడం కావచ్చు, ఇవన్నిటిని కూడా.
నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాలని యూనియన్ బ్యాంక్ ఈరోజు 26 జూలై రోజు 10,000 మొక్కలు మన siddipet district కింద 4 డిస్టిక్లో భాగంగా ఇక్కడ నాటడం జరిగింది. మన యూనియన్ ఆర్సిటీ ఎక్కడైతే రూరల్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ ఇస్తున్నామో పర్యావరణ రక్షణ కోసం ఈరోజు మొక్కలు నాటడం జరిగింది. అలాగే కామారెడ్డి, మెదక్, సంగారెడ్డిలో కూడా ఒకటేసారి మనం 10,000 మొక్కలు నాటుతున్నాము. ఈ వచ్చిన వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే యూనియన్ బ్యాంక్ ఇది ఒక్కటంలో కాదు, ప్రతి దాంట్లోనూ ముందంజలో ఉంది. యువకులకు ఇవ్వడం కానీ, ట్రైనింగ్ శిక్షణలో ఇవ్వడం కానీ, తర్వాత వాళ్ళ కాళ్ళ మీద నిలబడి దానికి లోన్లు ఇవ్వడంలో కానీ మన యూనియన్ బ్యాంక్.